కొన్నిసార్లు ఓటమికి కారణం శత్రువు కాదు, మనలో దాచబడిన పాపమే. మనమందరం మన రహస్య పాపాలు ఎప్పటికీ వెలుగు చూడవని అనుకుంటూ వాటిని మన హృదయంలో లోతుగా పాతిపెడతాము. కానీ దాచిన పాపం యొక్క భారము మోయడానికి చాలా బరువైనది. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక వ్యక్తి యొక్క అవిధేయత ఎలా అతన్ని, అతని కుటుంబాన్ని రాళ్లతో కొట్టించేదాకా తీసుకెళ్ళిందో, ఎలా ఒక సంపూర్ణ జాతిని దేవుని సన్నిధి నుండి దూరం చేసిందో. ఆ వ్యక్తి పేరే Aakaanu. Aakaanu కథ మనిషి లోపలి లోభం, రహస్య పాపం మరియు దానివల్ల వచ్చిన ఫలితం ఎంత ఘోరమో చూపిస్తుంది. హాయి నగరంలో ఎందుకు ఇశ్రాయేలు అకస్మాత్తుగా ఓడిపోయింది? ఒక మనిషి చేసిన దాచిన పని ఎందుకు అంతమందికి ప్రమాదం తెచ్చింది? దేవుడు ఎందుకు ఆకానును కుటుంబంతో సహా శిక్షించాల్సి వచ్చింది? అసలు Aakaanu దాచిందేంటి? అది ఎందుకు అంత ప్రమాదకరమైంది? వీటన్నిటినీ వివరంగా తెలుసుకుందాం. SreshtaMaargam చూస్తున్న వారందరికీ దేవుని పరిశుద్ధ నామంలో వందనాలు. యెహోషువ గ్రంథం నుండి 7వ అధ్యాయంలోని సంఘటన చూద్దాం. మోషే తరువాత యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని జయించారు. యెరికో పట్టణపు గోడలు కూలిపోయాయి. తరువాత ప్రజలు విజయోత్సాహంతో ఆ పట్టణంలోనికి ప్రవేశించారు. అయితే యెరికో యుద్ధం ప్రారంభానికి ముందే యెహోషువ ఒక కఠినమైన ఆజ్ఞ ఇచ్చాడు. పట్టణంలో యుద్ధం తరువాత తెచ్చిన వేటిని కూడా వ్యక్తిగత ఉపయోగం కోసం తీసుకోకూడదు. అవన్నీ దేవునికే చెందుతాయి. వెండి, బంగారం, ఇత్తడి, ఇనుము ఇవన్నీ యెహోవాకు చెందినవే. అవి యెహోవా మందిర ధనాగారంలోనే ఉంచబడాలి అని హెచ్చరిక స్పష్టంగా ఇచ్చాడు. యుద్ధంలో ముందుకు వచ్చిన చేతులు చాలామందివి అయితే హృదయంలో దాచుకున్న పాపం ఒక్కరిది. అతడే Aakaanu. Aakaanu యూదా గోత్రానికి చెందినవాడు, కర్మీ కుమారుడు, జిమ్రీ మనువడు, జెరాహు వంశస్థుడు. కొందరికి దేవుని మాట, దేవుని ఆజ్ఞ కంటే తమ మనస్సు, తమ పేరు, తమ కోరిక, సొంత ప్రయోజనానికే ఎక్కువ విలువ ఇస్తారు. అవిధేయత ఒక్క పాపిని మాత్రమే కాకుండా దేశం మొత్తానికే విపత్తి తెస్తుందని ఈ సంఘటన ద్వారా చూడొచ్చు.
ఆజ్ఞకు లోబడి యుద్ధం గెలిచిన సైన్యమంతా గెలిచిన ఆనందంతో తిరిగి వస్తుంటే Aakaanu మనసులో మాత్రం లోభం మెల్లగా పుట్టింది. అతడు యెరికో పట్టణంలో చుట్టూ తిరిగాడు. అక్కడ దేవుడు నాశనముకు ఆజ్ఞాపించిన వస్తువులు చెల్లాచెదురుగా పడ్డాయి. అందరూ విజయోత్సాహంతో ఉంటే Aakaanu మాత్రం పడియున్న బంగారు వెండి పైనే దృష్టించాడు. అప్పుడు అతని కళ్లకు ఒక అందమైన షీనారు పైవస్త్రం, 200 తులాల వెండి మరియు 50 తులాల బరువైన ఒక బంగారు కమ్మి కనబడ్డాయి. అవి అతని కళ్లలో మెరుపు తెచ్చాయి, దురాశకి వెలిగిచ్చాయి. కానీ అతన్ని మాత్రం చీకట్లో పడేశాయి. Aakaanu విజయంలో అయితే నిలబడ్డాడు, కానీ విధేయతలో పడిపోయాడు. బయట సైనికుడిగా గంభీరంగా ఉన్నాడు, కానీ లోపల దొంగ ఆలోచనతో యోచిస్తున్నాడు. దేవుడు బయట కనిపించే ధైర్యాన్ని కాదు, లోపల దాగి ఉన్న నిజాయితీని చూస్తాడు. యెహోషువ హెచ్చరికకు, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా అతను వాటిని తీసుకొని చుట్టూ చూసి ఆ వస్తువులను ఎత్తుకున్నాడు. తన గుడారానికి వచ్చి అతని గుడారం కింద నేల తవ్వి వాటిని భూమిలో పాతిపెట్టాడు. లోభం గెలిచింది. ఒక వస్త్రము, కొంచెం వెండి, ఒక బంగారు కమ్మి ఎవ్వరూ చూడరని అనుకున్నాడు. ఇది చిన్నదే కదా అని Aakaanu అనుకున్నాడు. కానీ ఆ చిన్నదే అవిధేయతకు మొదటి అడుగు. ఎవరికీ తెలియలేదులే, ఎవ్వరూ చూడలేదులే అనేది మనిషికి ఉన్న అవివేకపు ఆలోచన. అన్నీ నాకు కనిపిస్తున్నాయి అనేది దేవుని సత్యం. కానీ ఒక వ్యక్తి యొక్క రహస్య పాపం ఎంతకాలం దాగి ఉంటుంది? ఇవేమీ తెలియని ఇశ్రాయేలీలు మరొక యుద్ధానికి సిద్ధమవుతారు. ఒకడి పాపం వలన సర్వ సమాజానికి శిక్ష వస్తుందని వారికి తెలియలేదు. కానీ వారి మధ్యలో అప్పటికే కష్టం మొదలైంది. యెరికో విజయంపై నమ్మకంతో నాయకుడైన యెహోషువ కొత్త యుద్ధానికి సిద్ధమయ్యాడు. బేతేలు తూర్పున ఉన్న హాయి అనే చిన్న పట్టణాన్ని వేగుల వారిని గూఢచర్యం చేయడానికి పంపారు. వారు తిరిగి వచ్చి సైన్యం మొత్తాన్ని పంపాల్సిన అవసరం లేదు, 2 లేదా 3 వేల మంది చాలు, అక్కడ ప్రజలు కొద్దిమందే ఉన్నారు అని చెప్తారు. యెహోషువ వారి సలహా మేరకు కొద్ది మందినే పంపాడు. 3000 మంది సైనికులు హాయి మీదకి తేలిగ్గా నడిచారు. కానీ యుద్ధంలో భయంకరమైన సంఘటన జరిగింది. హాయి పట్టణపు ప్రజలు వారిని తరిమికొట్టారు. 36 మంది ఇశ్రాయేలీలు చనిపోయారు. యెరికో పట్టణం మీద విజయం పొందిన ప్రజలు ఇప్పుడు భయంతో చిన్న పట్టణానికి వణికిపోయారు. హాయి పట్టణపు మనుషులు ఇశ్రాయేలీలను ఘోరంగా ఓడించటంతో వీరు భయంతో వెనక్కి తగ్గడం ప్రారంభించారు.
ఈ వార్త విన్న యెహోషువ మరియు ఇశ్రాయేలీల పెద్దలు తమ బట్టలను చింపుకొని తలలపై ధూళి పోసుకొని సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద సాష్టాంగపడ్డారు. యెహోషువ విచారంతో దేవునికి, దేవా, నీవు మమ్మల్ని యొర్దాను దాటి ఎందుకు తెచ్చావు ప్రభువా? ఇశ్రాయేలీలు తమ శత్రువు నుండి వెనకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? అమోరీల చేతికి మమ్మను అప్పగించుటకేనా? ప్రభువా, కనికరించుము. ఇది విని కనానీలు మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామానికి అపఖ్యాతి తెస్తుంది కదా అని వేడుకున్నాడు. అప్పుడు దేవుని స్వరం అతనితో, యెహోషువ, లేచి నిలువు. ఇశ్రాయేలు పాపం చేశారు, నా నిబంధనను అతిక్రమించారు. ప్రతిష్ఠితమైన వాటిని దొంగిలించి అబద్ధమాడి వాటిని తమ సొంత వస్తువులతో కలిపారు. నాశనానికి వేరు చేయబడిన వాటిని మీలో నుండి తొలగించే వరకు ఇకపై నేను మీతో ఉండనని చెప్పాడు. తరువాతి రోజు ఉదయం ప్రభువు తానే నేరస్తుణ్ణి వెల్లడిస్తానని స్పష్టంగా వారితో చెప్పాడు. కాబట్టి యెహోషువ ఉదయాన్న లేచి ఇశ్రాయేలీలను వారి గోత్రముల వరుసను బట్టి దగ్గరకు రప్పిస్తాడు. ముందుగా గోత్రాలు, తరువాత వంశాలు, ఆ తరువాత కుటుంబాలుగా ఏర్పడ్డారు. అప్పుడు వారిలో నుండి యూదా గోత్రము పట్టబడెను. దానిలో నుండి జెరాహీలు వంశము, అందునుండి జబ్ది కుటుంబము, చివరకు Aakaanu పట్టబడ్డాడు. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి నీవు చేసిన దాన్ని నాకు తెలుపుము అన్నాడు. సత్యాన్ని ఇక దాచడం అసాధ్యమని Aakaanu భావించి, దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసి తిని, ఒక మంచి షీనారు పైవస్త్రమును, వెండిని, బంగారు కమ్మిని చూసి ఆశించి తీసుకొంటిని. అవి నా గుడారంలో భూమిలో దాచబడి ఉన్నవి అన్నాడు. యెహోషువ మనుషులను పంపగా Aakaanu చెప్పినట్లే దొంగిలించిన వస్తువులు లభించాయి. యెహోషువ మరియు సమస్త ఇశ్రాయేలీలు ఆకానును, అతని కుటుంబాన్ని, అతని ఆస్తి అంతటిని తీసుకొని ఆకోరు లోయకు తీసుకువెళ్లారు. Aakaanu మరియు అతని కుటుంబం రాళ్లతో కొట్టబడి వారి వస్తువులతో సహా దహనం చేయబడ్డాయి. Aakaanu మీద పెద్ద రాళ్లు కుప్పగా వేయబడ్డాయి. అందుకే ఆ స్థలానికి ఆకోరు లోయ అని ఇప్పటికీ పేరు ఉంది. దాని అర్థం శ్రమ యొక్క లోయ అని.
Aakaanu పాపం, ఆకోరు లోయ అందరికీ ఒక హెచ్చరిక. ఖచ్చితమైన ఆజ్ఞను అతిక్రమించి దేవునికి ఎదురు వెళ్ళి అతను పొందిందేంటి? గమనించండి, పాపం యొక్క పరిణామాలు వారిని మాత్రమే కాదు, వారి చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభావితం చేయగలవు. ఇశ్రాయేలు ప్రజలు ఆ లోయ మీదుగా వెళ్ళిన ప్రతిసారి ఆ రాళ్లను చూస్తూ దేవుని తీర్పుకు జ్ఞాపకంగా, ఒక హెచ్చరికగా భావిస్తారు. పాపం తొలగిపోయిన తరువాత దేవుని సన్నిధి మరలా వారికి తోడుగా ఉండి హాయి పట్టణాన్ని జయించగలిగారు. ఈరోజు మీరు ఏ రహస్య పాపం యొక్క భారాన్ని మోస్తున్నారు? ఆలోచించండి. దేవుడు ఎందుకు Aakaanu కుటుంబాన్ని కూడా శిక్షించాడు? Aakaanu చేసిన పాపానికి మిగతా వారు ఏం చేశారు అనే బాధ మనకు కలగడం సహజమే. యెహోషువ 7వ అధ్యాయంలో Aakaanu రహస్య పాపంలో కుటుంబం స్వయంగా పాల్గొందని ఎక్కడా రాయబడలేదు. అలా అని వారు ఆ పాపం గురించి తెలియకుండానే ఉన్నారని ఎక్కడా చెప్పనూ లేదు. కానీ వారి శిక్షను గమనిస్తే Aakaanu యొక్క రహస్య పాపం తెలుసుకుని కూడా మౌనం వహించిన కుటుంబపు సహకారం అవ్వొచ్చని అర్థమవుతుంది. చేతలతో కాకపోయినా మౌనం వహించి కూడా పాపంలో భాగస్వాములు కావచ్చు. యెరికోలో Aakaanu తీసుకున్న వెండి, బంగారం, వస్త్రం Aakaanu సొంత గుడారంలో భూమిలో పాతిపెట్టబడ్డాయి. ఇంటి లోపల జరిగిన ఇంత పెద్ద పని కుటుంబానికి తెలియకుండా జరగటం దాదాపు అసాధ్యం. కనీసం పెద్దవారికైనా తెలిసే అవకాశం ఉంది. ఇశ్రాయేలు దేవునితో ఒప్పందంలో ఉన్న ప్రజలు. ఆ కాలంలో దేవుడు ఒక కుటుంబాన్ని మొత్తం ఒకే శరీరంలా చూసేవాడు. వారికి దేవుని సన్నిధి ఎప్పుడూ వ్యక్తిగతంగా కాదు, సమూహంగా ఉంటుంది. తండ్రి చేసిన తిరుగుబాటు కుటుంబం మొత్తంపై ప్రభావం చూపేది. bible భాషలో దీనినే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అంటే సమూహ బాధ్యత అంటారు. ఆస్తి, గుడారం, పశువులు అన్నీ ఒకే జీవన వ్యవస్థగా భావించబడేవి. అందుకే Aakaanu చేసిన పాపం అతనికి కలిగిన అందరికీ అన్నిటికీ ముడిపడ్డవి. ఈ శిక్ష దేవుడు అన్నిసార్లు అనుసరించే విధానమైతే కాదు, కానీ ప్రత్యేకంగా తీవ్రమైన హెచ్చరిక కోసం మాత్రమే వాడినది. తరువాత కాలంలో దేవుడు స్పష్టంగా తండ్రి పాపం కుమారుడిపై ఉండదని యెహెజ్కేలు 18:20 ద్వారా ప్రకటించాడు.
bible స్పష్టంగా చెప్పేది ఒకటే: దేవుడు ఎక్కడ, ఎప్పుడు, ఎన్నడూ అన్యాయం చేయడు. ఆయన పక్షపాతి కాదు. పిల్లల విషయమై దేవుని తీర్పు భూమిపై కఠినంగా కనిపించినా నిత్యత్వంలో నిర్దోషులైన వారికి దేవుని కనికరం తప్పక లభిస్తుంది. ఆయన తీర్పు మన అర్థానికి, మన ఆలోచనకి మించి న్యాయంగా ఉంటుంది. రెండవ కారణం చూసినట్లయితే ఆ వస్తువులు దేవునికి ప్రతిష్ఠితమైనవి. ఖచ్చితమైన ఆజ్ఞ తరువాత కూడా Aakaanu వాటిని తాకడం అనేది దేవుని ఆజ్ఞను అందరిలో తృణీకరించినట్లే. అది ఒక క్షణపు తప్పిదమైతే కాదు. అతడు చూసి తిని, ఆశించి తిని, తీసుకొంటిని అన్న క్రమమే చెప్తుంది ఆ పాపం అతని హృదయంలో చాలా కాలంగా పెరిగింది అని. బయటకు కనిపించకపోయినా లోపల కోరిక బలపడినప్పుడు అవకాశం వచ్చిన వెంటనే అది బయటపడుతుంది. ఇది కేవలం లోభంతో చేసిన దొంగతనం మాత్రమే కాదు, దేవుని పవిత్రతకు వ్యతిరేకంగా చేసిన తిరుగుబాటు. అందుకే దేవుడు ఈ సంఘటన ద్వారా ఇశ్రాయేలు మొత్తానికి ఒక హెచ్చరిక ఇచ్చాడు. మూడో కారణం, ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలోనికి కొత్తగా ప్రవేశించారు. ఆరంభంలోనే పాపాన్ని నిర్లక్ష్యం చేస్తే మొత్తం జాతి నాశనమయ్యే ప్రమాదం ఉంది. పాపాన్ని పూర్తిగా తొలగించకపోతే అది ఎంత దూరం ప్రభావం చూపుతుందో అని దేవుడు ఒక కఠినమైన తీర్పు ద్వారా తన పరిశుద్ధత ఎంత గంభీరమో చూపించాడు. ఈ సంఘటన ద్వారా దేవుడు చెప్పింది ఒక్కటే, రహస్య పాపం కూడా ఆయన ముందు దాచబడదు అని. యెరికో తరువాత దేవుడు వెంటనే Aakaanu ను బయటపెట్టపోవడానికి కారణం ఏంటి అంటే, మన దేవుడు ఏదైనా ముందే చెప్పి చేస్తాడు. ఆశీర్వదించే ముందు వాగ్దానంతో చెప్తే, శిక్షించే ముందు ఎప్పుడూ కూడా అవకాశం ఇచ్చి మరీ తీర్పు తీరుస్తాడు. సంఘటన తరువాత Aakaanu మారు మనసుకు ఎంతో సమయాన్ని దేవుడు ఇచ్చాడు. కానీ అతడు మౌనం వహించాడు. దేవుని ఎదుట తనంతటి తానే ఒప్పుకోకుండా తప్పించుకునే మార్గం లేకపోయేసరికి చివరికి ఒప్పుకున్నాడు. ఇది మారుమనసు కాదు, తప్పించుకోలేని తన స్థితి. పాపాన్ని ఒప్పుకోవడం కాదు ముఖ్యమైంది, సరి అయిన సమయానికి హృదయంతో ఒప్పుకోవడమే దేవుని దృష్టిలో విలువైనది. దేవుని సహనం ఎప్పుడూ మన మార్పు కోసమే. కానీ ఆ సహనాన్ని దుర్వినియోగం చేస్తే మాత్రం తీర్పు తప్పదు. దేవుడు క్షమాపరుడు. అవకాశం ఉన్నప్పుడే ఒప్పుకుంటే ఆ క్షమకు మార్గం ఉంటుంది, లేదంటే పరిణామాలు తప్పవు. మన జీవితంలో కూడా చీకటి పాపాలు వెలుగు చూడక మునిపే, వాటి పరిణామాలు దేవుడు చూపించక ముందే దేవుని క్షమ కోరి ఆయన స్వరానికి విధేయులగుదాం. ఆయన హృదయాన్ని దుఃఖపరచక ఆయనకి ఇష్టులై వాగ్దాన ఫలాలను పొందుకుందాం. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.